పాలకుర్తి వర్గపోరు రోజు రోజుకి ముదురుతోంది. ఝాన్సీ రెడ్డి వర్సెస్ ఐఎన్టీ వర్గంల మధ్య నడిచిన పోరు ఇప్పుడు మరో నేతకు వైపు చూపిస్తోంది. ఆయనే డాక్టర్ సోమేశ్వరరావు గారు. డాక్టర్ సోమేశ్వరరావు గారు నమస్కారం. మొత్తం ఇప్పుడు మీ ఐఎన్టీ వర్గం, ఝాన్సీ రెడ్డి ఐఎన్టీ వర్గం అంతా మిమ్మల్ని టార్గెట్ చేస్తోంది. సూటిగా అడుగుతా, డాక్టర్ సోమేశ్వరరావు చేరిన తర్వాత ఝాన్సీ రెడ్డిని తప్పుదోవ పట్టిస్తున్నాడు.
ముందు నేను ఖండించేది ఏంటంటే వర్గపోరు అనే తన పదం వాడడం తప్పు. తర్వాత నేను ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో చేరినో ఆ రోజు మరుసటి క్షణం నుంచి కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గంలో డెవలప్మెంట్ కోసం, అది ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో ఉన్నా. ఆ క్రమంలో పార్టీకి ద్వేషం చేసేటోళ్ళు కానీ, తప్పులు తప్పు పట్టించేటోళ్ళు కానీ, వాళ్ళ స్వలాభం కోసం చేసేటోళ్ళకి కానీ నేను శత్రువు కనిపిస్తుండొచ్చు, కానీ నేను వాళ్ళ శత్రువుని కాదు. పార్టీ అభివృద్ధి కోసం మాత్రం పనిచేస్తున్నా. ఆ క్రమంలో నా వర్కింగ్ నేచర్ ఏమన్నా వాళ్ళకి నెగటివ్గా అనిపిస్తే అది నేను దానికి ఏం చేయలేను. ఒక పార్టీలో ఉన్నప్పుడు, ఆ పార్టీ నీడలో ఉన్నప్పుడు పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తా. దాన్ని ఎవరినైనా కూడా ఎదిరించడానికి కూడా నేను సిద్ధం.
హరిప్రసాద్ సొంత గ్రామానికి వెళ్ళే సమయంలో ఆయన ఇంటికి వెళ్దామంటే మీరు ఆమెను తప్పుడు సమాచారం ఇచ్చి ఆయన ఇంటికి వెళ్లకుండా చేశారు అనేది పిఎస్సీ చైర్మన్ హరిప్రసాద్ ఆరోపణ.
అది ఆయనకు ఆరోపణలు చేయడం, తర్వాత ఒక సమస్యను సృష్టించడం, కొంతమంది సరే వాళ్ళది తెలివిగా ప్రవర్తిస్తారని అనుకోవచ్చు. ముందు రోజు ఝాన్సీ రెడ్డి గారు కావచ్చు, అందరం కూడా కౌంటర్ మీటింగ్ వద్దు, ఒకటే పార్టీలో తప్పు సమాచారం పోద్ది అని పెద్దవాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. తప్పని పరిస్థితిలో అదే పనిగా పార్టీలో ఒక డీవియేషన్ తీసుకురావాలి, పార్టీకి నష్టం కలిగించాలి అనేది ఆయనకు బయట నుంచి ఉన్న సజెషన్, డైరెక్షన్స్ కావచ్చు. దానికోసం పనిచేసి తీరా మీటింగ్స్
ఆయన ఎవరి డైరెక్షన్లో పనిచేస్తుండే అట్లయితే?
ఎవరు పార్టీని, కాంగ్రెస్ పార్టీని విచ్ఛిన్నం చేయాలని ఎవరికి ఉంటుంది? ప్రతిపక్ష పార్టీకి ఉంటుంది, అంతే ఉంటుంది. ఎవరు ఝాన్సీ రెడ్డి గారిని డిమోరల్ చేయాలి, పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ముక్కలు చేయాలని
ఆ ప్రతిపక్ష నాయకుడు ఎవరు? ఎవరు ఆయన స్టేట్గా మీ మీ పేరు పెట్టి చెప్తున్నాడు.
ఎవరుంటారు?
డాక్టర్ సోమేశ్వరరావు మొత్తం ఇప్పుడు ఝాన్సీ రెడ్డికి తప్పుడు సమాచారం ఇస్తున్నాడు, మా పైన లేనిపోని చెప్తున్నాడు, నా ఇంటికి వస్తే నేను ఎక్కడైతే ఆమెకు దగ్గరైతే ఆయన ఉనికికి ప్రమాదం అవుతుంది అనే ఒక ఆందోళనతో ఝాన్సీ రెడ్డి తప్పుడు సమాచారం వింటి నా ఇంటికి రాకుండా చేసిండు, లేకపోతే ఈ సమస్య సమసిపోయేది అని.
అది తప్పు. ఝాన్సీ రెడ్డి గారిని తక్కువ అంచనా వేయడం ఫస్ట్ తప్పు. ఎందుకంటే నేను సూచనలు ఇస్తే, సలహాలు ఇస్తే పాటించేట ఆమె కాదు. ఆమె అనుభవం చాలా అపారమైంది. ఆమె వ్యక్తిత్వం ఇప్పటికి కూడా సక్సెస్ఫుల్, ఎక్కడ కూడా ఏ రంగంలో కూడా. కాబట్టి నేనే సలహాలు సూచనలు చెప్పినా కూడా ఆమెకు అవసరమైనవి మాత్రమే స్వీకరిస్తుంది. ఇంకోటి, నేను పార్టీ కోసం పనిచేస్తున్నప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు ఇబ్బంది? నేనేం ఎవరిని ఏం ద్వేషించట్లేదు. పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి నేను ముందు వరుసలో ఉంటున్నా, ఉంటా కూడా. ఇంకా సోమవారంలో పార్టీ తరఫున గ్రామ శాఖ గ్రామ మీటింగ్ పెట్టినాం.
దాన్ని సక్సెస్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎవరైనా దాన్ని ఫెయిల్ చేయడానికి ప్రయత్నం చేస్తే అడ్డుకుంటాం.
ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ కదా.
కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఇంకో మీటింగ్ సేమ్ టైంలో ఎట్లా పెడతాడు? అదే టైంలో అదే ఊర్లో కాంగ్రెస్ పార్టీ సమావేశాన్ని
అంటే మీ పార్టీ నాయకత్వం మీరు ఏమైనా ఆయన సంప్రదించారా? ముందు రోజు ఏమైనా సమాచారం
సంప్రదించారు, అన్ని జరిగినాయి. కావాలని చేసేది అంటే ఒక గ్రూప్ కట్టినరు అనేది పేరు రావడం కోసం చేసినాం అంతవరకే.
మీ పాత్ర అక్కడ వరకు.
నేను చెప్పినా కదా, పార్టీకి కట్టుబడి ఉన్నా, మా నాయకురాలకి కట్టుబడి ఉన్నా, ఆమె ఏ ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్లో పనిచేయడానికి సిద్ధం.
డాక్టర్ సోమేశ్వరరావు ఝాన్సీ రెడ్డికి ఏం తప్పుడు సమాచారం ఇవ్వట్లే, నేతల గురించి ఏం ఎక్కువ ఎక్కించి చెప్పట్లే.
ఎక్కించుడు
వాళ్ళు చెప్తున్న ఆరోపణ అదే,
సరే. ఇప్పుడు ఒక ఆలోచన, నేను నేను చెప్తున్నది పార్టీ కోసం పనిచేస్తా అని చెప్తున్నా.
కష్టపడ్డ వాళ్ళను, జెండా మోసిన వాళ్ళను దూరం చేసుకుంటూ వస్తుంది. దానికి డాక్టర్ సోమేశ్వరరావు తోడైతున్నాడు, లేనిపోయి సమాచారం ఇస్తున్నాడు. ఇదంతా కూడా పార్టీకి నష్టం చేకూరుతోందని మా ఆవేదన అని అంటున్నారు వాళ్ళు.
మేడం గారి ప్రవర్తన చూసినాక కూడా నాకేం తేడా అనిపించలే, ఆమె కరెక్ట్గా ఉంటుంది, ఎక్కడ కూడా ఫెయిర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వర్క్ చేయించింది. మరి వెనక సెకండరీ మనకేమన్నా వేరే ఉంటే ఉద్దేశాలు కావచ్చు, మన టార్గెట్లు కావచ్చు ఉంటే వాళ్ళకేమన్నా
వాళ్ళకి ఎవరికి ఏం టార్గెట్లు ఉన్నాయి?
వ్యక్తిగతంగా లాభాలు ఏమన్నా ఆశిస్తారు కావచ్చు. వాళ్ళకి నేను చెడు కనపడితే నేనేం చేస్తా? నేనేమి ఆ మేడం గారితో నేను చేరేటప్పుడు కూడా, పార్టీలు చేరేటప్పుడు కూడా నాకు ఒక పదవి ఇవ్వమని అడగలేదు, నాకు ఏ స్టేటస్ ఇస్తారని అడగలేదు, నేను ఆర్థికంగా నాకేమైనా ఇస్తారని అడగలేదు. నేను తల వంచి పనిచేస్తా అని చెప్పినా ఈరోజు కూడా దానికే కట్టుబడి ఉన్నా.
దయాకర్ రావు పంపిన దూత ఝాన్సీ రెడ్డి దగ్గర ఏమేమైతే జరుగుతోందో ఆయనే కోవర్టుగా పనిచేస్తోండు. ఏంది ఇద్దరి మధ్య, ఝాన్సీ రెడ్డి మధ్య ఇద్దరి మధ్య మీరే రాయబారం నడుపుతారు, ఒక ప్లేస్లో మీటింగ్ అయ్యారు అనే ఆరోపణ కూడా చేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళ ఆరోపణల అసలు ఏమీ లేదు. నేను దయాకర్రావు పంపిన అదే అయితే వాళ్ళ వాళ్ళు ప్రస్తుతం అక్కడనే ఉన్నారు కదా. నేను నేను దయాకర్రావు మేలుకోరేటోడిని అయితే మేలుకోరి ఇక్కడికి వచ్చి చేస్తే వాళ్ళు ఉన్నది ఆయన దగ్గర కదా
ఎవరి దగ్గర ఉన్నారు ఇప్పుడు? వాళ్ళు ఆయన కనసంలో పనిచేస్తారా?
అన్నట్టు. ఇక్కడ పార్టీకి వ్యతిరేకం చేస్తారంటే ఎవరు చేస్తారు? ఒక పార్టీలో ఉండి పార్టీలో ఉండి ఇక్కడ ఒక ఇక్కడ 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 ఒక ఎంపీటీసీ గెలవదు, ఒక సర్పంచ్ గెలవదు అని పార్టీలో ఉన్న పార్టీ పట్ల అభిమానం ఉండి నాయకత్వం మీద అభిమానం ఉన్న వాళ్ళు మాట్లాడే మాటేనా అది?
అంటే ఓడిపోయిన నాయకుడి కనసంలో పనిచేస్తారా? పవర్ ఉన్న కాడ ఉంటారు కదా. ఝాన్సీ రెడ్డి ఇచ్చిన లిస్టు మేమిచ్చే లిస్ట్ చూస్తే ఆమె గనక మా లిస్టు తప్పైతే ఒకవేళ ఆమెకి ఇచ్చిన లిస్టుకే మేము సపోర్ట్ చేస్తాం, కానీ గెలవని వాళ్ళకు ఇట్లా ఆమె చేస్తే కనుక గెలవదు అనేది వాళ్ళ వర్షన్ అని వాళ్ళు చెప్తున్నారు.
లిస్ట్ ఇచ్చే హక్కు వాళ్ళకి ఎక్కడిది? లిస్ట్ ఇచ్చే హక్కు వాళ్ళకి ఎక్కడిది? ఆమె నాయకత్వంలో ఇక్కడ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, ఇప్పుడు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కూడా కాంగ్రెస్ పార్టీకి. మేము ఒక లిస్ట్ ఇస్తామనే హక్కు ఎక్కడిది వాళ్ళకి?
ఆయన సులాభం కోసమే పనిచేస్తాడు అని అంటున్నారు వాళ్ళు.
నేను చెప్తున్నా కదా, ప్రజలకు తెలుసు నేను ఎట్లా పనిచేస్తా అనేది. స్వలాభం కోసం పనిచేస్తే మరి వాళ్ళు న్యాయంగా పనిచేస్తే ఝాన్సీ రెడ్డి గారు ఎందుకు అట్లా చేస్తుంది?
అంటే ఝాన్సీ రెడ్డి గారు ఏం వాళ్ళను నాయకత్వంలో తొక్కడం కానీ నాయక సమన్వయ లోపం లేదా? ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, పదుల మంది, పదుల సంఖ్య నుంచి
పార్టీ కోసం పదుల మంది ఏం లేరు, పదుల మంది తప్పది. పార్టీలో చాలామంది నాయకత్వం చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది పార్టీని మేమే నడిపిస్తున్నామని వాళ్ళకి వాళ్ళు ఊహలు ఊహలలో ఉన్నారు, అది తప్పది. పార్టీకి క్రమశిక్షణ గల నాయకులు ఉన్నారు, క్రమశిక్షణతో పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఏ ముగ్గురు నలుగురు ఒకరు పోతే పార్టీకి ఏమీ కాదు. పార్టీ పదిలంగా ఉంది, మంచిగా ఉంది. మేడం కూడా పూర్తి స్థాయిలో చేయొచ్చండి, ఎవరైనా చేయొచ్చు.
సవాల్ చేసిరు డాక్టర్ సోమేశ్వరరావు గారు, సవాల్ చేసిరు వాళ్ళు.
సవాల్ చేయడాన్ని నేను కాదనను, సవాల్ చేసే సమర్థతను చూపించుకోవాలి.
జెండా మోసిన వాళ్ళను, జెండాను నే కొన్ని సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో పోరాటం చేసిన వాళ్ళను ఝాన్సీ రెడ్డి తొక్కుతుంటే ఎట్లా భరించమంటున్నారు? వాళ్ళు ఆమె ఎట్లా భరిస్తోంది? మమ్మలను ఇంత తొక్కుతుంటే ఇంకా ఎంతకాలం మౌనము?
మా
ఆయనంతా వాళ్ళ కనుసన్నల్లో పనిచేస్తోంది.
ఇప్పుడు మాట్లాడే వాళ్ళు ఎన్నడూ కూడా పార్టీ జెండా మోసి భుజాల మీద పెట్టుకొని మోసిన వాళ్ళు కాదు. వాళ్ళే చెప్పుకున్నారు ఫలానా వ్యక్తి ఓడిపోతాడని చెప్పి నేను మారినా అని, ఓడిపోతాడని నాకు మొదలే తెలుసు మారినా అని. అంటే ఎక్కడ గెలుపుంటే అక్కడ
ఆ నేత ఎవరు? మీకు మీ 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 పేరేమో వాళ్ళ పేరు పెట్టి తిడుస్తున్నారు, మీరేమో పరోక్షంగా చెప్తున్నారు. ఇప్పుడు యుద్ధం వచ్చేసింది, డాక్టర్ సోమేశ్వరరావు వర్సెస్ యాంటీ వర్గం. ఒక తిరుపతి రెడ్డి, ఒక హరిప్రసాద్, ఒక ఒక ఆ కిషోర్ రెడ్డి, ఒక నిరంజన్ రెడ్డి.
చెప్తున్నారు కదా, ఆ వర్గం గురించే మాట్లాడుతున్నా నేను. ఆ వర్గం అవు ఎస్, మీరన్నా నేనన్నా అదే.
మీరు పేరు మీరు కూడా పేరు పెట్టి మాట్లాడాల్సి ఉంటుంది.
ఇప్పుడు వర్గం అందరికి తెలుసు. నేను పేరు పెట్టి వాళ్ళని పెద్దోళ్ళని చేయడానికి నాకు ఇష్టం లేదు. అదే చెప్తున్నా, ఎవరైతే నా
మా హిస్టరీ నలభై ఏళ్ళ రాజకీయం, మేము ఎక్కడుంటే ఆడ గెలిపించుకున్నాం. వచ్చినోళ్ళు నిన్నగాక మొన్న వచ్చినోళ్ళు ఆమెకు తప్పుడు సమాచారం చెప్పి మా పైన ఎక్కించి చెప్పి ఆమె దానికి నియంతగా వ్యవహరించడం, ఇవంతా కూడా పార్టీకి నష్టం చేకూరుతుంది కదా. ఆమె
దాంట్లో ఎక్కడా నిజాలు లేవు. అందులో ఉన్న వ్యక్తులు ఒక్కసారి మాత్రమే ఓటేస్తే గెలిచిన వాళ్ళు ఉన్నారు. పార్టీ మీకు ఎటు గెలిచినట్టు ఉంటే అటు పోతా అని చెప్పుకునేటోళ్ళు వాళ్ళు ఎటు పోయినా అటే గెలుస్తుంది. పార్టీ ఎటు పటిష్టంగా ఉంటే, అంటే ప్రజల్లో ఉంటే అటే పోతాం అన్నప్పుడు దానికి మనం ఏం చెప్తాం సమాధానం?
ఏడు కోట్ల రూపాయల బిల్లులు రావాలి డాక్టర్ సోమేశ్వరరావుకి. కాబట్టే ఝాన్సీ రెడ్డి జెండా కప్పుకొని ప్రస్తుతం ఝాన్సీ రెడ్డిని నీడలాగా నడిపిస్తున్నాడు, నీడలాగా ఉంటుండు. ఏడు కోట్లు తీసుకున్న తర్వాత జెండా ఎత్తేస్తాడు అని.
ఇప్పుడు మాట్లాడే వాళ్ళు ఏది మాట్లాడితే దానికి సమాధానం.
మీ
ఏడు కోట్ల బిల్లులు నాకు వచ్చేటివి లేవు. ఈ రోజు కూడా ఝాన్సీ రెడ్డి గారిని నాకు బిల్లు ఒక్క రూపాయి కూడా నేను ఇప్పుడు చేరి మూడు
మీ గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి కూడా వచ్చేది లేదా? గతంలో బీఆర్ఎస్లో హయాంలో మీరు పనిచేసిన కాంట్రాక్ట్ నిధులు
ఉన్నాయి, రావాల్సి ఉన్నాయి రావాల్సి ఉన్నాయి కానీ అవి నేను పద్ధతి ప్రకారం బిల్లు అనేది దానికి ఏదో చేసి ఇంకోటి దానికోసం నేను పార్టీ మారాల్సినంత, అంటే పార్టీ నా ఉద్దేశంగా నాకు ఇష్టంగా మారినా తప్ప బిల్లుల కోసం మారేంత దిగజారుతనం నా దగ్గర లేదు. ఆ పని చేయను.
దయాకర్ రావు కోవట్టు కాదు.
దయాకర్ రావు కోవర్టును కాదు, దయాకర్ రావును వ్యతిరేకించి వచ్చిన దయాకర్ రావును నేను ఎక్కడనైతే ఒకసారి వ్యతిరేకించినా వెనక తిరిగి చూడను.
ఎప్పుడు ఇప్పుడు వాళ్ళు చెప్తున్న ఆరోపణలో వాస్తవం లేదా?
ఆరోపణలో సరే, భవిష్యత్తులో దయాకర్ రావు తోటి పోటా పోటీగా వచ్చినప్పుడు నా ప్రవర్తన ఎట్లుంటుందో చూస్తారు కదా, నా ప్రవర్తన ఎట్లా ఉంటుందనే చూస్తారు కదా.
వాస్తవం లేదా? అంటే ఏం లేదంటారు.
నేను వ్యక్తిగతంగా ప్రస్తుతం దయాకర్ రావు మాకు ఇది ప్రతిపక్షం పార్టీ, ఆయన శత్రువుగానే చూస్తా తప్ప నేను దగ్గర నేను కోవర్టిజం అనేది నా రక్తంలో లేదు.
తేల్చుకుంటా డాక్టర్ సోమేశ్వరరావుతో స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చినాయి, నేను ప్రజాక్షేత్రంలో గెలిచినా ఆయన గెలవలేదు, తప్పుడు సమాచారంతో రాంగ్ ట్రాక్ లో పెట్టిస్తున్నాడు మొత్తం పాలకుర్తిని అని అంటుండు హరిప్రసాద్.
సరే, నేను ఎక్కడ నాకు అవకాశం వచ్చి అవకాశం రాక ప్రజాక్షేత్రంలోకి పోలేదు. అవకాశం వచ్చినప్పుడు నా మీద కాంటాక్ట్ చేయమని ఓకే చూసుకుంటాం. అప్పుడు ఎవరు ఓకే, ఆ పరిస్థితి వస్తే ఖచ్చితంగా చూస్తాను.
హరిప్రసాద్ గారు మీరు చూసుకుంటారా? ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు వాళ్ళకు పాలకుర్తి thorrur లో.
ఎస్, వస్తే రానియండి. అది ఇప్పుడు ఇన్ని రోజులు నేను ప్రజాక్షేత్రంలోకి పోలేకపోవడానికి ఏంటంటే ఈ రిజర్వేషన్లు ఇవి నాకు కలిసి రాలేదు కాబట్టి కాంటాక్ట్ చేయాలి. కానీ ఒక నలభై మందిని కొత్తగా రాజకీయంలోకి తీసుకొచ్చి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, చైర్మన్, మున్సిపల్ చైర్మన్లు కూడా చేసినది ఉంది నాకు.
హరిప్రసాద్ మీ పైన ఇంకో ఆరోపణ చేస్తుండు, క్రిస్టియన్ భూములను కొనుక్కుండు, అదేవిధంగా కొంత పేదల భూములను కొనుక్కున్నాడు, రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, అవన్నీ దందాలు చేసింది ఆయన. ఆ దందాలు చేస్తే ఆయన వాళ్ళ సంకన చేరి ఆమె ఇప్పుడు నీతులు చెప్తే ఎవరు నమ్ముతారు అని ఆరోపణ చేస్తోంది.
ఇప్పుడు ఏ సెంటరు ఎక్కడ పెడితే నేను వచ్చి మాట్లాడడానికి సిద్ధం. నా మీద ఒక్క భూముల దందా కాదు, కరప్షన్ కావచ్చు, ఎవరి అయినా పది రూపాయలు నేను ఆశించిన నా జీవితంలో రాజకీయంలో అని చెప్పి నేను నిరూపిస్తే దేనికైనా సిద్ధం. నేను రాజకీయం పనిచేస్తా తెల్లారు. అది దానికి వాళ్ళు సిద్ధమా?
అక్క
నేను సిద్ధం.
ఏం లేవు అసలు మీ దగ్గర నుంచి.
నేను చెప్తున్నా కదా, నేను ఎవరికైనా అన్యాయం చేసినా అనేది ఒక్క నిరూపణ చేస్తే నేను రాజకీయం అనేది మర్చిపోతాను చేయని. దానికి వాళ్ళు సిద్ధమా
ఎవరు వాళ్ళు అదే మాట బహిర్గతంగానే ఆరోపణ చేస్తున్నారు మీ పేరు.
అంటున్నారండి. ఇప్పుడు తెలుసు, దొంగతనం చేసే వాళ్ళని చూస్తున్నా, ద్రోహం చేసే వాళ్ళని చూస్తున్నా, సెటిల్మెంట్ చేసే వాళ్ళని చూస్తున్నా, ఎన్నో రకాల.
ఆ సెటిల్మెంట్ చేసే వాళ్ళు ఎవరు? మీ పేరు పెట్టి చెప్తున్నారు, వాళ్ళ పేరు పెట్టి మీరు కూడా చెప్పొచ్చు కదా.
ఎవరు ఉంటారు? దొంగ దొంగ అని దొంగ అంటున్నాడు.
ఆ దొంగ ఎవరు?
దొంగ దొంగ అంటున్నాడే దొంగ. ఇంకా చెప్పినా కదా, ఆ పేరు ఎవరైతే దొంగ దొంగ అంటారో వాళ్ళే దొంగలు.
ఆ పేరేంది? కిషోర్ రెడ్డా, హరిప్రసాదా, లేక తిరుపతి రెడ్డా, నిరంజన్ రెడ్డా, సంతోష?
ఇప్పుడు మీరు చెప్పినవి అవును, నేను చెప్పిన నేను చెప్పిన సెటిల్మెంట్లు కానీ, దందాలు కానీ, ఆ పోలీస్ స్టేషన్ ఫైర్లు కానీ, ఐపీలు పెట్టిన వాళ్ళని కూడా పక్కన కూర్చోబెట్టుకొని ఆ పేర్లు వస్తున్నాయి కదా, వాళ్ళందరికీ నాది సమాధానం ఇదే.
మీరు పేరు పెట్టి మీరు కూడా పేరు పెట్టి చెప్పొచ్చు కదా.
నేను వాళ్ళందరూ ఇవి చేస్తున్నారు, ఆ నలుగురు ఐదుగురు చేసేది అదే.
వాళ్ళు ఏంది దందాలు చేస్తారా?
అది బయట అడగండి తెలుస్తుంది. ఇప్పుడు నేనంటే ఆరోపణ అయింది, ఒక నార్మల్గా రోడ్ ఎమ్మటి పోయేటని చూస్తే అడిగితే చెప్తాడు, అది నిజమవుతుంది.
నేను ఏం తప్పు చేసినా దమ్ముంటే అధికారం ఇంకా వాళ్ళ చేతిలో పవర్ ఉంది కదా. ఇప్పుడు ఇంకా మేము అధికారంలో ప్రతిపక్షంగా పోరాటం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ బలోపేతం కోసం పోరాటం చేస్తున్నాం, వాళ్ళని చూపించామనండి అనే సవాలు ఇస్తున్నారు.
ఓ సవాళ్ళు విసిరాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? పార్టీలో క్రమశిక్షణతో పనిచేస్తే ఎవరైనా కూడా ఆదరిస్తారు. ఇప్పుడు మన వ్యక్తిగత స్వార్థాలు, మన ఎజెండాలు, టార్గెట్లు, అవును ఝాన్సీ రెడ్డి గారు గతంలో ఉన్న లీడర్ల లాగా ఆ దందాలను, ఆ పంచాయతీలను ప్రోత్సహించే వ్యక్తి కాదు ఆమె.
ఒక దళిత నాయకుణ్ణి, ఒక పార్టీ మండల అధ్యక్షుణ్ణి ఆమె ఆమె చెప్పినట్టు చేసి సస్పెండ్ చేస్తే ఆ విధానం కాదని మళ్ళీ రివోక్ చేస్తే కనీసం ఆయన దరిదాపులో కూడా రానిట్లేదట కదా మీ నాయకురాలు.
ఎందుకంటారు ఇప్పుడు ఆమె దరి ఆయన దరిదాపులకు రానిచ్చడానికి కానీ అంతకు ముందు రోజు వరకు కూడా సుంచు సంతోష్ అంటే ఆయన మండల నాయకునిగా, మండల అధ్యక్షుడు ఉన్నప్పుడే నేను పనిచేసిన. ఎస్, నేను చెప్పుకునేది మా అధ్యక్షుడు ఈయన, ఆయన నేను ఆయన దళితుడనో ఇంకేదో అనుకోలేదు. ఆయన మండల అధ్యక్షుడు అనే ఆలోచనతోటే ఉన్నా ఆయన స్టేజ్ మీద ఉంటే నేను కింద కూర్చున్న సందర్భాలు చాలా ఉన్నాయి.
అంటే అదే దళిత నాయకుడిని ఇప్పుడు తొక్కినట్టు కాలేదా?
ఎవరు చెప్తారు? ఆయన ఇప్పుడు ఎక్కడ పోయిండు? ఆయన పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకించితే జరుగుతుంది అది.
ఇప్పుడు ఆయన సస్పెండ్ చేస్తారా? సస్పెండ్ చేయాలి కదా పార్టీ డీసీసీనో.
ఎవరిని? పార్టీ నిర్ణయం, పార్టీ డి డిసిసి నిర్ణయం ఉంటుంది, పైన ఉంటుంది పార్టీ నిర్ణయం.
ఇప్పుడు మీరు ఒక విషయం మాట్లాడి ఇంకో విషయం మాట్లాడకుండా ఉండలేని పరిస్థితులు లేరు డాక్టర్ సోమేశ్వరరావు గారు. అన్ని విషయాలను మాట్లాడాల్సి వస్తుంది.
చెప్పండి. అవును
ఎందుకంటే సంతోష్ విషయం కూడా మీరు ఉన్నప్పుడే జరిగింది, మీరు వెనుకుండి చెప్పించారని సస్పెండ్ చే ఇవన్నీ కూడా స్పెక్యులేషన్ ఆరోపణలు మీ పైన వస్తున్నాయి బలంగా.
అవును అవును కరెక్టేనండి. ఇప్పుడు నేను వాళ్ళు అన్నది నిజంగానే అయితే నేను అంత శక్తివంతుని అన్నట్టు. ఇప్పుడు నేను ఒక వ్యక్తిగా వచ్చి మూడు నెలలనే ఝాన్సీ రెడ్డి గారు కాదు, లేదు, అరే నేను నేను చెప్తున్నా కదా, అంటే నా నీతి విజ్ఞత అంత బాగుంది, మంచినప్పుడు చేయిస్తవచ్చు.
అంటే వాళ్ళు గ్రహించారు కానీ మీ శక్తిని మీరు గ్రహించలేరా?
మరి వాళ్ళ క్వశ్చన్
మీరు నీతి విఘ్నత అనుకుంటున్నారు, వాళ్ళు లేని చెప్పుడు మాటలు ఆ పబ్బం గడుపుకోవడం కోసం కాపాడుకోసం చేస్తున్నాడు అని ఆరోపణ చేస్తున్నారు.
ఒక్కటే, అందరికీ సమాధానం ఒకటే, కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేస్తా. ఝాన్సీ రెడ్డి గారు పాలకుర్తి నియోజకవర్గం అభివృద్ధి కోసం, పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ డెవలప్ చేయడం కోసం కంకణ భద్రాలై ఉంది. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని
మీ నాయకురాలు మాట్లాడొచ్చు కదా, మరి ఎందుకు ఇంత జరుగుతున్నప్పుడు ఎందుకు మాట్లాడద్దు?
ఎవరితోటి మాట్లాడు ఎవరితోటి మాట్లాడడం భయపడుతుంది?
భయపడుతుందంట కదా. కనీసం ఇంత పరిణామాలు జరిగితే పార్టీ నాయకులు చెప్తా ఎందుకు మాట్లాడట్లేదు?
అది కరెక్టే, కరెక్ట్. ఎవరికి భయపడుతుంది మా నాయకురాలు?
వాళ్ళందరికీ భయపడుతుందంట.
అవును, వచ్చి వాళ్ళు వచ్చి స్వేచ్ఛగా వచ్చి అడగమనండి, ఏం అన్యాయం జరిగింది, ఏం తప్పు చేసింది అనేది వాళ్ళకి రైట్ హక్కు ఉంది.
ఆమెకు మేమంటే నిద్ర పడతలేదు,
అది తప్పు. ఆమె అంటే వాళ్ళకి నిద్ర పడతలేదు. నేను ఇప్పుడు వాస్తవం చెప్తున్నా, అది వాస్తవం. మేడం గారంటే కొంతమందికి నిద్ర పడతలేదు. ఎవరికి? తప్పులు చేసే వాళ్ళకి, సొసైటీలో యాంటీ సోషల్ ఎలిమెంట్గా ఉన్న వాళ్ళకి పడట్లేదు.
వాళ్ళు ఒక లీస్టు బహిర్గతం చేస్తారట, ఆ లీస్టును కాదని గెలిపిస్తారా?
చేసుకొని అండి, అది వాళ్ళ లిస్టు. ఖచ్చితంగా వాళ్ళ లిస్టు మేము ఎందుకు లెక్క చేస్తాం అసలు?
అంటే వాళ్ళ క్యాండిడేట్ని కాదని, అంటే కిషోర్ రెడ్డి గ్రామంలో పోయి గెలిపిస్తారా?
వాళ్ళు ఎవరు లిస్ట్ ఇవ్వడానికి అసలు? వాళ్ళు ఎవరు?
కిషోర్ రెడ్డి నా అట్లా అంటున్నా ఆయన, కిషోర్ రెడ్డి దమ్ముంటే నా గ్రామంలో వచ్చి గెలిపించామనండి అని అంటున్నాడు.
కిషోర్ రెడ్డిని చూడండి, ఇదివరకు ఉన్నది చరిత్ర చెప్తా నేను. ఆ గ్రామంలో గెలిపించిన చరిత్ర నాకున్నది.
అడగండి కిషోర్ రెడ్డిని.
నిరంజన్ రెడ్డిని, హరిప్రసాద్ని, తిరుపతి రెడ్డిని
ఎస్, అదే ఓ సందర్భ సందర్భంలో పార్టీ పరంగా వ్యతిరేకంగా చేసిన గెలిపించిన ఉన్నది నాకు. లేం కాదు ఎవరికి
మీరు చేయొచ్చు కదా మధ్యవర్తిత్వం. మీరు మీరు వాళ్ళు మధ్యవర్తిత్వం చేస్తుంటే నేను చెడగొడుతున్నట్టు కదా కలిసి.
నేను నేను ఎన్నడూ కూడా వాళ్ళని చెడగొట్టడం కానీ అది చేయడం కానీ చేయలేదు.
మీరు మీరు ఝాన్సీ రెడ్డి కంటే మీరే ఎక్కువ భయపడుతున్నట. మీ రాజకీయ ఉనికి ప్రమాదం అవుతుందని
నేను భయపడితే తగ్గాడు, నేను భయపడితే తగ్గేవాడిని, నేను తగ్గేవాడిని అసలు.
తగ్గరాయిగా
నేను నా ముందు చూపులో నాకు ఇచ్చిన డైరెక్షన్లో తగ్గను, ఎవరికి భయపడేది లేదు. ముక్కు సూటిగా పార్టీ కోసం పనిచేస్తా.
డైరెక్షన్ పక్క పెట్టాడు, సూటిగా ఆరోపణలు చేస్తున్నారు, బాణం మీ పైన ఎక్కువ చేస్తున్నారు.
చేస్తే చెప్తున్నా కదా, ఆరోపణలు కూడా ఇప్పుడు చెప్పినా కదా. నేను అవినీతి పరువుని అయితే చెప్పండి, నిరూపించండి, ఒకటి పెట్టండి.
వాళ్ళది ఉంటే నిరూపిస్తారు వాళ్ళే, మళ్ళీ వాళ్ళే నిరూపించవచ్చు కదా మీరు
నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటా అంటే నిరూపిస్తాయి, నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటా అంటే ఎస్ నేను నిరూపిస్తాను,
పక్క. సంక్షేమం ఏమైనా గ్రౌండ్ స్థాయి చేరుతుందా?
ఖచ్చితంగా చేరుతుంది.
ఏం ఈ స్థానిక సంస్థలు ఏం గెలిపిస్తాయి కాంగ్రెస్ని?
ఎనభై పర్సెంట్ గెలుస్తున్నాము, ఎనభై పర్సెంట్ గెలుస్తున్నాము.
ఆ గెలుపుకి ఏమి ఉపయోగపడతాయి?
ఏది
ఆ కాస్త ఎనభై శాతం గెలవడం కోసం కాంగ్రెస్ ఇచ్చిన ఏవి ఉపయోగపడతాయి?
అన్నీ ఉన్నాయి సంక్షేమ పథకాలన్నీ ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. మన రైతు భరోసా వేసిండ్రు, బస్సు ఫ్రీ ఉన్నది, గ్యాస్ నడుస్తుంది, తర్వాత ఇప్పుడు ఇంకా అన్నీ కూడా వస్తున్నాయి. ఎప్పుడు ఎప్పుడు పది ఏండ్లు ఇయ్యని రేషన్ కార్డులు ఇచ్చేసినాం. అన్నిటికంటే ముఖ్యమైనది సన్న బియ్యం. ఇది భారతదేశంలో అతి ముఖ్యమైనది. మన అంతకుముందు గవర్నమెంట్ ఎక్కడి నుంచో గోదాముల పందికొక్కులు తిన్న బియ్యం తెచ్చి పెట్టిన వాళ్ళు సన్న బియ్యం మంచిగా ఏ పేదోడు కూడా మంచిగా తిని తీసుకుంటున్నారు, సంతోషపడతారు. ఇంకా ఎన్నో స్కీమ్స్ చేస్తాను.
Thank you sir. ఇది డాక్టర్ సోమేశ్వర గారితో ఆ ముఖాముఖి.